WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జయ శ్రీరామ్.
గురుగారు, బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ. మీకు కూడా చాలా ఇష్టం
చాలా, నేను పూర్వజన్మలో అమ్మాయినే, ఖచ్చితంగా అనుమానం లేదు.
ఖచ్చితంగా. ఆ సెన్సిటివిటీ కనిపిస్తుంది మీలో.
నా ఫేసే చాలా
బంగారం ఇష్టపడతారు, పువ్వులు ఇష్టపడతారు, చిన్న పిల్లలు ఇష్టపడతారు. మీ ఫేస్ కూడా
మా అమ్మగారి ఫేస్ కదా, ఆటోమేటిక్గా అమ్మాయి ఫేసే ఉంటుంది.
నిజంగా
నా చేతులు కూడా అమ్మాయి ఫేస్ చేతులానే ఉంటాయి అంటారు చాలామంది.
అవును, చాలా సెన్సిటివ్గా సున్నితంగా ఉంటారు, అమ్మాయిల కంటే సున్నితంగా ఉంటారు మీరు. అయితే బంగారం కొనాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ అనుగ్రహం కొంతమందికే ఉంటుంది. కానీ ఖచ్చితంగా బంగారం ఉండాలి ఒంటి మీద అంటారు పెద్దవాళ్ళు, అదొక మనకి అదృష్టంగా భావిస్తూ ఉంటాము.
అవును అవును.
అయితే బంగారం కొనడానికి ప్లానింగ్ ఎలా చేసుకోవాలి? ఎందుకంటే మీరు ఫినాన్షియల్ది కూడా బాగా చెప్తూ ఉంటారు, డబ్బులు ఎలా దాచుకోవాలి ఏంటి, ఇది కూడా ఉంది మీ దగ్గర. కాబట్టి ముందు ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఏ రోజు కొనుక్కోవాలి, అసలు బంగారానికి సంబంధించిందంతా చెప్పండి గురుగారు.
ఓకేనా? ఇక్కడ ముఖ్యంగా అసలు బంగారం ప్రతి ఒక్కళ్ళ వంటి మీద ఉండాలి, ముఖ్యంగా స్త్రీలు. ఇది అంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టున్నాం దేవాలయాల గురించి మాట్లాడుకున్నప్పుడు. దేవాలయం ప్రతిష్ఠ చేసేటప్పుడు విగ్రహం కింద అనేక రకాలైనటువంటి రసాయనిక పదార్థాలు మొత్తం వేస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది నాన్న. ప్రాణశక్తి అంటాం దాన్ని. ఈ ప్రాణశక్తి అంటే మూవబుల్ పవర్ ఉన్నప్పుడు దాని మీద యంత్రం పెట్టినప్పుడు ఆ యంత్రంలో ఉండేటువంటి మంత్రాలకి ప్రాణం వస్తుంది. ఆ యంత్రం మీద విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తాం. చేసిన తర్వాత మొత్తం చుట్టూ సిమెంట్ వేస్తాం. ఆ విగ్రహం ఎప్పుడు కూడా యంత్రానికి కింద అంటుకొని ఉంటుంది. విగ్రహం చూడండి ఇలా ఉంటుంది విగ్రహం. విగ్రహానికి కింద ఇలా చిన్న పిడి ఉంటుంది. ఈ పిడి కింద యంత్రానికి అంటుకొని ఉంటుంది, రాయిదే. ఈ యంత్రం ద్వారా దాని కింద ఉన్నటువంటి రసాయనిక పదార్థాల ద్వారా ఈ యంత్రానికి ప్రాణశక్తి, యంత్రం నుంచి విగ్రహానికి శక్తి వస్తుంది. ఈ దీంట్లో ఇప్పుడు మనం అభిషేకం ఇవన్నీ చేస్తుంటాం కదా, చాలామంది అనుకుంటారు నాన్న పుణ్యం వస్తుంది అనేటువంటిది ఒక ఇది. చాలామంది పంచామృతాలతో అభిషేకం చేస్తే పుణ్యం వస్తుంది, దేవుడికి అభిషేకం చేస్తే తీర్థం తాగాలి అనేటువంటిది. ఇది గొప్ప సైన్స్ నాన్న. ఈ సైన్స్ని కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం మన వాళ్ళు ఎట్లా కనుక్కున్నారు అనేది ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి నాన్న. ఈ యంత్రానికి టచ్ అయినటువంటి విగ్రహం మీద ఎప్పుడైతే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, నీళ్లు ఇవన్నీ పోస్తున్నామో ఒక కెమికల్ రియాక్షన్ బయటకు వస్తుంది. అదే పాజిటివ్ ఎనర్జీ. అది మన శరీరంలోకి వెళ్తే సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుందని చెప్పి శాస్త్రం. అది ఎంత గొప్ప సైన్స్ని ఎన్ని వేల సంవత్సరాల క్రితం మన వాళ్ళు చెప్పారు చెప్పండి.
అసలు ఎట్లా కదా,
చూడండి, ఒక విగ్రహం మీద ఎందుకు పాలు పోస్తే వేస్ట్ అవుతున్నాయి, పెరుగు పోస్తే వేస్ట్ అవుతుంది చాలామంది అంటూ ఉంటారు కదా.
కొంతమంది అంటూ ఉంటారు కదా, ఎందుకు శివుడికి అంతంత అభిషేకాలు, పేదవాళ్ళకు పెట్టొచ్చు కదా అని చెప్తూ ఉంటారు.
నిజమే నాన్న, కాదని
సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, దీని మీద అసలు మీ ఒపీనియన్ ఏంటి గురుగారు? ఇలా చెప్తూ ఉంటారు చాలా మంది.
నా ఒపీనియన్ అంటే ఒక మాట చెప్తాను నాన్న.
ఇది సామవేద షణ్ముఖ శర్మ గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, ఇట్లాంటి మహానుభావులు కూడా దీని గురించి మాట్లాడారు. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే, మనం ఒక చెట్టు వేస్తాం, చెట్టు పెరిగి పెద్దదవుతుంది. చెట్టు పెరిగి పెద్దదయ్యేంత వరకు ఏం చేస్తాం మనం? నీళ్లు పోస్తాం. ఎక్కడ పోస్తాం నీళ్లు మనం?
చెట్టు మొదట్లో.
పండ్లు ఇస్తూ ఉంటుంది. మరి పండ్ల మీద పోయాలిగా నీళ్లు, అప్పుడు కూడా ఎక్కడ పోస్తాం అంటే మూలం అదే కదా.
చెట్టు మొదట్లోనే. మూలం.
మరి మూలానికి పోసేది వేస్ట్ అనుకుంటే పండ్లు ఎట్లా వస్తాయి నాన్న మనకి? అవునా కాదా? భగవంతుడికి ఇచ్చే దాంట్లో వేస్ట్ అనుకుంటే, భగవంతుడికి ఇచ్చే దాంట్లో వేస్ట్ అనుకుంటే ఇంకా మనమే వేస్ట్ కదా.
ఎంత సింపుల్గా చెప్పారు గురుగారు. మనమే వేస్ట్
ఇక్కడ శివలింగం మీద అభిషేకం చేసినప్పుడు కూడా శివుడు కూడా ఒక తత్వాన్ని చెబుతున్నాడు మనకి, అది అర్థం చేసుకోవటం లేదు మనం. శివలింగం ప్రతిష్ఠ చేసినా ఇదే యంత్రాలు పెడతాం, ఇవే రసాయనిక పదార్థాలు, కెమికల్స్ వాడుతూ ఉంటారు. ఆ కెమికల్ రియాక్షన్ ఏదైతే ఉందో అది సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటుంది. అంతేకాకుండా శివుడి మీద అభిషేకం చేసినప్పుడు ఏదైనా పోయిండి కింద పడుతూనే ఉంటాయా లేవా?
అస్సలు ప్రతిదీ.
మొత్తం బోడి ఇట్లా గుండులాగా ఉంటుంది, మొత్తం కింద పడుతూనే ఉంటాయి.
అవును అవును
ఎన్ని పోసినా ఆయన అంటుకోవు, కింద పడిపోతూనే ఉంటాయి.
అవును.
ఒరే జీవితంలో ఏది నీ వెంట రాదురా, చివరికి మిగిలేది ఒట్టి ఇదేరా అని చెప్పడమే శివుడికి అభిషేకం చేసే తత్వం కూడా
తత్వం
కదా. ఇంకా అవి వేస్ట్ అని ఎందుకు అనుకోవాలన్నా? అవి తీర్థంగా తీసుకుంటున్నాంగా మనం.
ప్రసాద్.
ఆ కెమికల్ రియాక్షన్ వచ్చేటువంటి ఏదైతే ఉందో, అంటే వీటిని ఏమంటాము అంటే ఔషధీ గుణాలు అని చెప్తాం మనం. ఔషధీ గుణాలు దాంట్లో పెంపొందించబడతాయి. ఇవన్నీ కలవడం ద్వారా అందులో ఆ శక్తి ద్వారా మన దాకా తీర్థం దాకా వచ్చినప్పుడు మన ఒంట్లో శరీరాన్ని ఇస్తూ ఉంటాయి. అలానే గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది గర్భాలయంలో మాత్రమే ఉంటుంది నాన్న. గర్భాలయంలో మాత్రమే ఉంటుంది. గర్భాలయానికి గర్భ ఆలయం ఈక్వల్ టు తల్లి గర్భం, ఒకటే దారి భగవంతుడికి. రెండు గర్భాలయానికి అక్కడ దారులు ఉండవు కదా, ఒకటే ఎంట్రన్స్ ఉంటుంది, అవునా?
అవును
తల్లి గర్భంతో సమానం గర్భాలయం అంటే అదే. అసలు గర్భాలయ సృష్టి ఎలా జరిగిందంటే కూడా తల్లి గర్భంతోనే అని చెప్తాను నేను. అంత గొప్ప అంటే ఆడవాడిని దేవతా స్వరూపాలు ఎందుకంటామంటే ఇట్లా కంపారిజన్ చేసుకుంటే వాళ్ళు దేవతలు కాకపోతే ఇంకేమవుతారు నాన్న ఆడవాళ్ళు, అవునా? సో గర్భాలయంలో పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఈ అభిషేకం చేసినప్పుడు బయటకు వస్తూ ఉంటుంది. దాంతోపాటు పూజారి గారు షర్ట్ వేసుకోరు ఎక్కడ ఏ గుళ్ళల్లో, అవునా?
అవును అవును.
లోపలికి బయటికి తిరుగుతూ ఉంటారు. ఈ అక్షతలు అవి వేసినప్పుడు వాటి రియాక్షన్ అంతా కూడాను అర్చకుడు బయటికి లోపలికి తిరగడం ద్వారా బయటికి వస్తూ ఉంటుంది. నివేదన పెడతాం, దేవుడు అన్నం తినడు, దృష్టి రూపంలో నివేదన స్వీకరిస్తాడు అని చెప్పేటువంటిది. అక్కడ దృష్టి రూపంలో స్వీకరిస్తున్నాడు అంటే పాజిటివ్ ఎనర్జీ ఆ పదార్థాల మీద సోకుతుంది, అవి తినడం ద్వారా మనకు ఆరోగ్యం లభిస్తుంది. తీర్థం స్వామివారికి దీంట్లో కూడా చూడండి, శ్రీకాళహస్తి, తిరుపతి ఇట్లాంటి తీర్థ క్షేత్రాల్లో కూడా తీర్థం చేసేటప్పుడు పచ్చకర్పూరం, లవంగం, యాలకులు, జాజికాయ, జాపత్రి వీటితో మాత్రమే కలిపిన నీళ్ళతో మాత్రమే అభిషేకం చేస్తుంటారు. అవి తీర్థం ఇస్తుంటారు. అవన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటివే మనకి శరీరంలో. ఇవి తీర్థం కూడా మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా, మన ఆరోగ్యమే.
దేవుడికి అభిషేకానికి కూడా మన ఆరోగ్యం గురించే.
అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఆ పదార్థం మీద, ప్రసాదం మీద వచ్చిందిగా, అది బయటకు వచ్చిన తర్వాత తింటుంటే మనకు ఆహారం దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగలి, కేసరి ఇట్లాంటివి చేసేది అన్నీ ఈజీగా డైజెషన్ అయ్యేటువంటి పదార్థాలే. అవి కూడా ఒక సీజన్ బట్టి పదార్థాలు, ఆహార పదార్థాలు మారుతుంటాయి, నివేదనలు మారుతూ ఉంటాయి. ఆ సీజన్లో ఏదైతే ఈజీగా డైజెషన్ అవుతుందో అవి మాత్రమే ప్రసాదాలుగా పెడుతూ ఉన్నాం దేవుడికి. అది కూడా మన ఆరోగ్యం కిందకే. మళ్ళీ దేవుడికి పెడుతున్నాం అంతే, పేరుకు పెడుతున్నాం, మనమే తింటున్నాం, మన ఆరోగ్యాన్ని మనమే సంపాదించుకుంటున్నాం.
అవును.
ఇలా దేవాలయంలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ నాన్న బయటికి లోపలికి పూజారి గారు వస్తున్నప్పుడు బయటికి వస్తూ ఉంటుంది. ఈ ఎనర్జీ మన బాడీలోకి రావాలి అంటే తీర్థప్రసాదాలు ఒక మార్గం. తద్వారా కేరళ, తమిళనాడు దేవాలయాలకు వెళ్ళండి, మగవాళ్ళు ఎక్కడ షర్ట్లు వేసుకోకూడదు. షర్ట్ ఉంటే లోపలికి రానివ్వరు దర్శనానికి. షర్ట్ తీసేయాలి, పైన వేసేసుకొని వెళ్ళిపోవాలి, తప్పనిసరిగా లుంగీ కట్టుకొని వెళ్ళాలి, పంచ. అలాగే కేరళలో అయితే మరీ ఘోరం నాన్న, అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో ఆడవాళ్ళు కూడా లుంగీనే కట్టుకోవాలి. ఆడవాళ్ళు కూడా లుంగీ కట్టుకొని, ఇప్పుడు డ్రెస్ వేసుకున్న డ్రెస్ మీద ఇట్లా లుంగీ కట్టుకొని లోపలికి వెళ్ళాల్సిందే, లేకపోతే రానివ్వరు గుళ్ళోకి. అలా దర్శనానికి వెళ్తుంటాం. వెళ్ళినప్పుడు మగవాళ్ళ షర్టు తీసేస్తారు కాబట్టి మగవాళ్ళ వంటి మీద బంగారం ఉన్నా లేకపోయినా ఆ పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది, వీళ్ళ ఒంట్లోకి వచ్చేస్తుంది. మరి ఆడవాళ్ళకి ఎలా వస్తుంది? ఆడవాళ్ళు వస్త్రాలు వేసుకొని ఉండాలి, నిండుగా ఉండాలని కదా, దేవతా సంప్రదాయ దుస్తుల సంప్రదాయ ధరించి రావాలని కదా. మరి ఆడవాళ్ళ ఒంట్లోకి ఎలా వస్తుంది? కనీసం మంగళసూత్రాలైనా బంగారం ఉంటే బంగారానికి ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీని వీళ్ళ బాడీలో పంపిస్తుంది గోల్డ్. కాబట్టి గోల్డ్ తప్పనిసరిగా అందరికీ ఆడవాళ్ళకి ఉండాలి.
ఖచ్చితంగా మంగళసూత్రం బంగారం ఉంటుంది.
అందుకని
ఎంత లేని వాళ్ళకైనా ఖచ్చితంగా మంగళసూత్రం ఉంటుంది. అది నేను గమనించా.
కదా. సో ఈ పాజిటివ్ ఎనర్జీ తీసుకోవాలంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరి కనీసం మంగళసూత్రాలు బంగారం ఉండాలనేటువంటిది ఒక ధర్మంగా తీసుకొచ్చి మన దాంట్లో జొప్పించారు. ఒక సైన్స్ని ఎంత గొప్పగా లోపల పెట్టారో చూడండి. సైన్స్ని, అంత గొప్ప సైన్స్ని మనం అర్థం చేసుకుంటే ఎంతో ఉంది నాన్న. ప్రతి ఒక్కటి సైన్సే. ఈ సైన్స్ వాళ్ళ రోజున వచ్చి చెబుతుంది, నేను సైన్స్, మేము సైన్స్, మేము సైన్స్ అని. ఈ సైన్స్ ఎన్నో వేల సంవత్సరాల క్రితం మన వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు, చేసుకుంటూ వచ్చారు. సూర్యుడికి భూమికి ఎంత దూరం ఉందో చెప్పారు అప్పట్లో హనుమాన్ చాలీసాలు. అలాగే సూర్యుడి దగ్గర నుంచి వచ్చేటువంటి శబ్దం ఏంటి అంటే ఓంకార శబ్దం అని అప్పట్లోనే చెప్పారు. ఈ మధ్య కాలంలో నాసా వాళ్ళు మేము కనిపెట్టాం ఓంకార శబ్దం అని చెప్పి చెబుతున్నారు.
అవును.
ఎన్నో సంవత్సరాల క్రితం, ఎన్నో వేల సంవత్సరాల క్రితం సూర్యుడి దగ్గర నుంచి వచ్చే శబ్దం ఓంకార శబ్దం అని చెప్పి మన శాస్త్రాలు చెబుతూనే ఉన్నాయి.
ఎంత జ్ఞానవంతులు మన పూర్వీకులు.
మరి ఇప్పుడు గ్రహణం ఉన్న సంగతి కూడా సైన్సు మహా అయితే 2 నెలల ముందు, 15 రోజుల ముందు చెప్పగలుగుతుంది నాన్న. సంవత్సరం చివరిలో వచ్చేటువంటి గ్రహణాన్ని కూడా ముందుగానే గ్రహించి పంచాంగకర్తలు ఎలా రాస్తున్నారు నాన్న?
అవును.
పూర్వకాలంలో ఏమాత్రం ఈ టెక్నికల్ ఇవి ఉన్నాయి నాన్న మనకి?
అవును, ఏమీ లేవు.
ఏం లేవు కదా, ఇన్స్ట్రుమెంట్స్ ఏం లేవు కదా, టెక్నాలజీ డెవలప్మెంట్ ఏం లేదు కదా, ఏం లేదు అవునా?
అవును. అవును. ఇప్పుడంటే గూగుల్ ఉంది, సెర్చ్ చేస్తే ప్రతిదీ తెలుస్తుంది
పూర్వకాలంలో ఏం టెక్నాలజీ ఉందని చెప్పి మన వాళ్ళు గ్రహణం సంవత్సరం ముందుగానే కనిపెట్టి చెబుతున్నారు కదా.
కదా. అవును.
కాస్మెటిక్ ఎనర్జీ ఈ టైంలో ఇలా ఉంటుంది, ఈ టైంలో బ్యాడ్గా ఉంటుందని చెప్పి ఎలా చెప్పగలుగుతున్నారు పూర్వకాలంలో? అది గొప్ప సైన్స్ అంటే, అదే హిందుత్వం అంటే. అందుకని సనాతన ధర్మం సనాతన ధర్మం అని మనం కొట్టుకునేది ఏ శాస్త్రాల్లో ఏ మతాల్లో ఎక్కడా లేవు, కేవలం మన హిందూ ధర్మంలో మన హిందూ శాస్త్రాల్లో మాత్రమే ఉన్నాయి.
అసలు ఎక్కడా లేదు.
ఒక ఆయన అడిగాడు మన ఈ మధ్య, మీరు వేదాలను సృష్టించారు, అవి కాదని చెప్పి పురాణాలు, అది కావాలని అది కాదని ఇతిహాసాలు, అది కావాలని పూజలు, అది ఇంకోటి కావాలని ఇంకోటి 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 సృష్టించారు.
అవును.
అసలు మీ వేదాల్లో ఇవన్నీ ఉంటే ఇవన్నీ మీరు సృష్టించాడని చెప్పి ఒకటి అడిగాడు నన్ను. ఒకటే మాట చెప్పా, వేదం అందరికీ అందుబాటులో ఉండేది కాదు, అందరూ చదువుకోలేనటువంటిది. దానికంటే ఇంకాస్త తక్కువ దశలో ఉన్న నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు అందుకోవడానికి పురాణాలు, ఇంకాస్త తక్కువ దశలో ఉండడానికి ఇతిహాసాలు, ఇంకాస్త తక్కువ దశలో ఉండడానికి ఉపనిషత్తులు, ఇంకాస్త తక్కువ దశలో ఉన్నారు, అంత నాలెడ్జీ లేదు, ప్రతి ఒక్కళ్ళు దేవుడికి దగ్గర అవ్వాలనేది ఎంత శాస్త్రం.
పురాణం. అవును.
పూజలు ఎవరి నాలెడ్జ్ తగ్గట్టుగా నువ్వు చదువుకుంటా అంటే వేదం చదువుకో, ఎవరు కాదంటారు, అవునా?
పూజలు.
సో కాబట్టి అంత గొప్పది మన హిందూ ధర్మం. దాంట్లోనే బంగారం అనుకునేటువంటి విలువను కూడా ఇచ్చారు. దీంట్లోనే బంగారం ఆడవాళ్ళకి ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి అనేటువంటిది తీసి పక్కన పెడితే మనం చెప్పబోయేటువంటి ఒక మంత్రం ఉంటుంది నాన్న, అది కూడా భైరవుడే, ఎవరో కాదు, స్వర్ణాకర్షణ భైరవం. అష్టభైరవులు అని చెప్పి 8 భైరవులు ఉంటారు మనకి. ఈ అష్టభైరవుల్లో స్వర్ణాకర్షణ భైరవం అని చెప్పి ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే ఇంట్లో ప్రతిరోజు 21 సార్లు చదువుతారో ఇంట్లో బంగారు ఒళ్ళంతా బంగారం చేసుకోవడం తీసి పక్కన పెట్టి ఇల్లంతా బంగారం చేసుకోవచ్చు.
ఇల్లంతా.
ఇల్లంతా బంగారమయమే. పూర్వకాలంలో మనం వింటూ ఉంటాం, రామాయణంలో సుందరకాండలో వింటుంటాం, లంకంతా బంగారమయంతో, బంగారు గోడలతో, బంగారు ప్రాకారాలతో కట్టబడిందని చెప్పి. అలాంటి పరిస్థితి ప్రతి ఇల్లు లంకా సమానమైనటువంటి స్వర్ణమయమైనటువంటి గృహాలతో ఉండాలి. ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు లంకిణీలు మాత్రం కాకూడదు, దయచేసి రావణాసురులు కాకూడదు. కాబట్టి బంగారానికి అంతే, బంగారం మాత్రమే తీసుకోండి, కానీ ఆ లక్షణాలు మాత్రం తీసుకోకండి.
మంచి మాత్రమే తీసుకోవాలి. వద్దు.
అందులో ఇంకోటి కూడా ఏంటంటే నాన్న, కలియుగంలో పాపం కూడా బంగారంలో ఒక రూపంలో ఉంటుంది. కానీ ఇక్కడ దానాలు ఇచ్చేటప్పుడు కూడా స్వర్ణదానం ఇచ్చినటువంటి వాళ్ళకి రెట్టింపు రెట్టింపు దశలో బంగారం వస్తుందని శాస్త్రం కూడా చెబుతుంది. ఏదైనా మనం తప్పులు చిన్నప్పటి నుంచి చేసిన తప్పులు ఏదైనా పోవడానికి స్వర్ణ కృత్య ప్రత్యామ్నాయం బంగారం ఇస్తూ ఉంటారు తప్పనిసరిగా. దశదానాల్లో బంగారం ఉంటుంది, షోడశదానాల్లో బంగారం ఉంటుంది తప్పనిసరిగా. బంగారం విలువ పెరిగింది కాబట్టి మనం దానం ఇవ్వడం అనేటువంటిది మానేశాం. కానీ తప్పనిసరిగా ప్రతి బ్రాహ్మడు మన స్నాతకం అని చెప్పి కాశీయాత్ర చేసుకుంటారు చూడండి, ఆ సమయంలో 14 గ్రాముల బంగారం ఇవ్వమని చెప్పి శాస్త్రం రాసింది.
అవును.
ఇవాళ రోజున 14 గ్రాములు బంగారం ఎవరిస్తున్నారు?
అమ్మో,
స్వర్ణకృత్య ప్రత్యామ్నాయం, దాని బదులుగా ఏదైనా దక్షిణిస్తున్నాడు, పంపిస్తున్నారు.
కొనాలన్నా అందుబాటులో లేదు కదా గురువుగారు.
అందుబాటులో లేదు కాబట్టి కొనాలంటే అందుబాటులో లేనటువంటి వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి బంగారం ఇంట్లో అంటే అందుబాటులో లేనటువంటి బంగారాన్ని కూడా ఈజీగా కొనుక్కోవడానికి స్వర్ణాకర్షణ భైరవ మంత్రం అనేటువంటిది చాలా మంచి రెమెడీగా చెప్పుకోవచ్చు.
రేటు.
ఆ మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక 21 సార్లు భైరవుణ్ణి తలుచుకొని ఒకసారి 21 సార్లు మంత్రాన్ని చదువుకోండి. తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి ఇంట్లో బంగారం తప్పనిసరిగా చేకూరుతుంది. ఆ మంత్రం కూడా చెప్తాను. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈ మంత్రం నాన్న మళ్ళీ మంత్రం ఇంకొకసారి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్యం వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని 21 సార్లు కనుక రోజు చదువుకుంటూ భైరవుణ్ణి ప్రార్థించి నమస్కారం చేసుకొని వెళ్ళండి. వచ్చేటప్పుడు ఒక 100 గ్రాములు బంగారం తీసుకొని రండి
100 గ్రాముల బంగారు.
తప్పనిసరిగా. ఈ మంత్రం సిద్ధి కనుక పొందారనుకోండి అన్న, ఇది ఈజీగా ఉండడం కోసం 21 సార్లు అని చెప్తున్నా. ఈ మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో లెక్క పెట్టుకోండి, అని లక్ష సార్లు మంత్రాన్ని చేయండి. తర్వాత నేను ఒక్కడే చెప్తానన్న, పూర్వకాలంలో ఇదేదో నేను ఉదాహరణ కోసము లేదంటే అభూత కల్పనో కాదు చెప్పడం, నేను చెప్తా ఉంది. ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని సిద్ధింప చేసుకుంటే నిజంగా నమ్ముతారో నమ్మరో, మనం ఇలా పట్టుకొని మంత్రాన్ని చదివి ఇలా వేళ ఇలా అంటే బంగారు పూసలు కింద పడుతూ ఉంటాయి. చేతిలో ఏమీ ఉండదు నాన్న, ఏమీ ఉండదు చేతిలో. మంత్రం సిద్ధింపజేసుకుంటే, పవిత్రంగా సిద్ధింపజేసుకుంటే మీ దగ్గర వచ్చే బంగారాన్ని కూడా స్వామి కార్యాలకి, ధర్మకార్యాలకి, పేదవాళ్ళు కూడా ఉపయోగపెట్టండి. తద్వారా ఇంకాస్త ఎక్కువ వస్తుంది మీకు. వచ్చింది కదా అని దాచిపెట్టుకోవడం ఒక్కటే కాదు, నలుగురు ఉపయోగపడేలా చేయండి తప్పనిసరిగా. పూర్వకాలంలో బంగారాన్ని ఇలా సృష్టించి పేదలకి పంచేవాళ్ళు ఋషులు మునులు. వాళ్ళకి దాని మీద లాభాపేక్ష లేదు కదా, కోరికలు లేవు కదా, ఆపేక్ష లేదు కాబట్టి వాళ్ళు ఇంకా అందరికి పంచేవాళ్ళు.
మక్కువ ఉండదు కాబట్టి. అవును అవును.
ఈ స్వర్ణాకర్షణ భైరవాన్ని అక్షర లక్షలు జపం చేసి ఇట్లా కూర్చొని ఏకాంతంగా ప్రశాంతంగా కూర్చొని మంత్రం చదువుతూ ఉంటే స్వాహ అన్నప్పుడల్లా ఒక బంగారు పూస కింద పడుతూ ఉండేది.
బంగారాన్ని సృష్టించేంత శక్తి కలిగినటువంటి వాళ్ళు ఈ మంత్రం ద్వారా మనమే తయారవ్వచ్చు. బంగారాన్ని తయారు చేయాల్సిన అవసరం లేదు, బంగారాన్ని సృష్టింపజేయచ్చు మనమే ఈ మంత్రంతో. అంత విలువైనటువంటి శక్తివంతమైనటువంటి స్వర్ణాకర్షణ భైరవ మంత్రం.
అంత శక్తి ఉంది.
ఇక్కడ మన ఇంట్లో బంగారం రావటం, మన ఇల్లు బంగారమయం అవటం, మన దేహం బంగారుమయం అవటం ఒకటి, ఇదంతా భగవంతుడు చూసుకుంటాడు. మన మనస్సుని బంగారంగా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మన ఎందో ఉంది, తప్పనిసరిగా
మనదే. ఇక్కడ కూడా బంగారంలా ఉండాలి.
ఉండాలి. కాబట్టి అందరూ బంగారు తల్లులు, ఆడపిల్లలు, ఆడవాళ్ళందరూ కాబట్టి అందరూ చదవండి తప్పనిసరిగా. అందరూ ఒంటి నిండా చక్కగా బంగారాన్ని ధరించండి. బంగారాన్ని దొంగతనం చేసే పరిస్థితి లేకుండా దొంగలు కూడా ఈ మంత్రాన్ని చక్కగా చేపించుకోవచ్చు.
నిజంగా నేను ఫినాన్షియల్గా ఎలా దాచుకోవాలని అడిగాను, మీరు ఏకంగా ఎంతంత బంగారం వచ్చే అవకాశాన్ని కల్పించారు.
చాలా విశేషంగా ఉంటుంది నాన్న.
నిజం బంగారానికి ఉన్న విశిష్టత కూడా తెలియజేశారు గురుగారు. నిజంగా పూర్వం నుంచి మనకి ఎంత ప్రత్యేకత ఉందో శాస్త్రాల్లో కానివ్వండి.
వాటిల్లో అంత పవిత్రమైనటువంటి స్థానం ఇచ్చారు. వాటిని ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది కదా నాన్న. ఇప్పుడు మనకి ఈ ఇత్తడి, వెండి, రాగి ఇవన్నీ ఉన్న బంగారం కంటి మీద ఆటోమేటిక్గా వాటి మీద కన్ను వెళ్ళిపోతుంటుంది మనకి.
అవును, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇష్టం అది.
ఇష్టం తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఇష్టమే. కాబట్టి ఇలా చేయండి, తప్పనిసరిగా బంగారాన్ని పొందడం కాదు, పొందిన బంగారాన్ని మనం కట్టించబోయే దేవాలయాన్ని కూడా అంతో కొంత ఇవ్వండి.
నమస్తే గురువు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.